హలో అండి, నెక్స్ట్ మంతే మనకి పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి రాబోతుంది. ఆడవాళ్ళందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటారు గోల్డ్ కొనాలని. కాకపోతే గోల్డ్ ధరలేమో ఇప్పుడైతే ఎండలు మండినట్లు మండిపోతున్నాయి. ఇలాంటి టైంలో బోలెడంత బంగారం కావాలి, జ్యువెలరీ కావాలి. అలాగే మనకి తక్కువ బడ్జెట్లో కాస్ట్ తక్కువ ఉండాలి, జ్యువెలరీ ఎక్కువ ఉండాలి. అలాంటి టైంలో ఆడవాళ్ళందరూ కూడా ఏం చేయాలి, బంగారం ఎలా పోగు చేసుకోవాలి, నగల్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ సూటబుల్ అయ్యేలాంటి నగల్ని కొనాలంటే ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మీ అందరి కోసం మనకి గోల్డ్ ఎంత ముఖ్యమో పుష్యమి నక్షత్రంలో కొనడం, సిల్వర్ కూడా అంతే ఇంపార్టెంట్. సిల్వర్లో కూడా ఇప్పుడు జ్యువెలరీ ఎన్నో రకాల డిజైన్స్, బంగారాన్ని మించిన డిజైన్స్తో వస్తున్నాయి. కాకపోతే మనం అలాంటి జ్యువెలరీ మనకి ఎక్కడ దొరుకుతుంది, అంత నమ్మకంగా ఎక్కడ కొంటే సరిపోతుంది అని చూస్తున్నట్లయితే ఒకే లొకేషన్లో అన్ని వెరైటీస్ ఆఫ్ సిల్వర్ ఆర్నమెంట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మీ ముందుకు వచ్చింది ఇమ్మడి జ్యువెలర్స్. ఇక్కడ ట్రెండీ డిజైన్స్ నుంచి ట్రెడిషనల్ కలెక్షన్ వరకు అన్నీ అందరి కోసం. సిల్వర్ అంటేనే ఇమ్మడి స్టైల్లోనే కొనాలి. క్వాలిటీ, వెరైటీ అండ్ ట్రస్ట్ అన్నీ ఒకే ప్లేస్లో ఉంది అంటే అది ఇమ్మడి జ్యువెలర్స్ మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోయే పుష్యమి నక్షత్రానికి మీకు దగ్గరలో ఉన్న ఇమ్మడి స్టోర్స్ని విజిట్ చేయండి. అక్కడ మీ షాపింగ్ని కొనసాగించండి.